మహాభారతం – part 1. మహాభారతం కథ ప్రారంభం. ఇతిహాసాలు అన్నీ కథలు కావు. కొన్ని మనం పాటించాల్సిన పాఠాలు. ఇంతటి గొప్ప బోధను అందించే కథే మహాభారతం. ఈ కథ ధర్మానికి, త్యాగానికి, ప్రేమకి, శత్రుత్వానికి సాక్ష్యం. ఈ యానాన్ని ప్రారంభిద్దాం. ఇది మొదటి నుండి వ్యాస మహర్షి జననం, భీష్మ మహాత్ముని త్యాగం వరకు. పరాశర మహర్షి సత్యవతి సమాగమం. ఇందులో పూర్వకాలంలో పరాశర మహర్షి అనే తపస్సులలో శ్రేష్ఠుడు. ఒకరోజు తన తపోధనలో ఉండగా ఒక మత్స్యకన్య గమనంలోకి వచ్చాడు. ఆమె పేరు సత్యవతి. ఆమె ఒంటి నుండి చేపల వాసన వస్తుండేదని ప్రజలు ఆమెను మత్స్యగంధి అని పిలిచేవారు. కానీ ఆమె చిత్తం నిర్మలమైనది. ఒకరోజు సత్యవతి పడవ నడిపిస్తూ పరాశర మహర్షిని నదిలో తీసుకెళ్తుంది. ఆ క్షణం అతను ఆమెలో ఒక ప్రత్యేకతను గుర్తించి తన తపస్సు ద్వారా ఆమె గర్భంలో ఒక దివ్యాత్మను ప్రసాదించాడు. ఆ శిశువు పుట్టిన వెంటనే పెద్దవాడైపోయాడు. తెలివితేటలతో నిండి వేదాలను 4 భాగాలుగా విభజించాడు. అతడే వేదవ్యాసుడు లేదా కృష్ణ ద్వైపాయన వ్యాసుడు. ఆ తరువాత వ్యాసుడు తపస్సులో లీనమయ్యాడు. శంతను మహారాజు గంగాదేవి వివాహం. ఈ సమయంలో హస్తినాపురాన్ని పాలిస్తున్న రాజు శంతను. ఒకసారి వేటకు వెళ్ళిన అతనికి గంగానది తీరంలో ఒక అపురూప స్త్రీ కనిపిస్తుంది. ఆమెను చూసి అతడు మైమరచిపోతాడు.
ఆమె ఎవరు అంటే గంగాదేవి స్వయంగా. శంతను ఆమెను వివాహం చేసుకోవాలని కోరతాడు. గంగాదేవి ఒక షరతు పెడుతుంది. నేను ఏ పని చేసినా నీవు నన్ను ప్రశ్నించకూడదు. ఒకసారి అడిగిన వెంటనే నేను నిన్ను విడిచిపెడతాను. శంతను ఒప్పుకుంటాడు. వారికి పిల్లలు పుడతారు. ప్రతి పుట్టిన బిడ్డను ఆమె నదిలో వేసి వదులుతుంటుంది. రాజు బాధపడుతున్నా మాట నిలబెట్టుకుంటాడు. ఎనిమిదవ బిడ్డ వద్ద శంతను సహించలేక నీవు ఎందుకు అలా చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆమె నిజాన్ని వెల్లడిస్తుంది. ఆ బిడ్డలు అష్టవసువులు. ఒక శాపం వల్ల మానవ జన్మ పొందారు. ఆమె వారిని ముక్తి కలిగించడానికి నదిలో కలిపింది. కానీ ఎనిమిదవ వసుపుద్య తీవ్రమైన శాపం వల్ల ఈ లోకంలో ఎక్కువ కాలం ఉండాలి. ఆ కుమారుడే దేవవ్రతుడు. గంగాదేవి అతన్ని తీసుకెళ్ళి బ్రహ్మర్షుల దగ్గర విద్యాభ్యాసం చేయించి శాస్త్ర విద్యలన్నీ నేర్పించి ధర్మపరునిగా తీర్చిదిద్దింది. తర్వాత అతన్ని శంతనుడికి అప్పగించింది. దేవవ్రతుడి విద్యాభ్యాసం ప్రఖ్యాతి. దేవవ్రతుడు శాస్త్రాలలో, ఆయుధ విద్యలో, ధర్మంలో మహాపాండిత్యాన్ని సంపాదించాడు. రాజుగానే కాకుండా ఒక పరిపూర్ణ నైతిక గల జీవిగా ఎదిగాడు.
శంతను సత్యవతి ప్రేమ, భీష్ముడి ప్రతిజ్ఞ. ఇందులో కాలం గడిచే కొద్దీ శంతను మరొక స్త్రీని ప్రేమించాడు. ఆమె ఎవరు అంటే అదే సత్యవతి. ఆమెను వివాహం చేసుకోవాలనుకుంటాడు. ఆమె తండ్రి ఒక షరతు పెడతాడు. నా కూతురి పుట్టిన వారే హస్తినాపురానికి వారసులు కావాలి. శంతనుడికి అది సాధ్యం కాదు. ఎందుకంటే అతని కుమారుడు దేవవ్రతుడు ఇప్పటికే యువరాజు. శంతను దిగులుతో ఉంటాడు. దీన్ని గమనించిన దేవవ్రతుడు తండ్రి కోసం తన రాజ్యాన్ని త్యజించి జీవితాంతం బ్రహ్మచర్యాన్ని పాటిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ ప్రతిజ్ఞను విని భూలోకం, ఆకాశం, దేవతలు అందరూ అతనికి నమస్కరిస్తారు. అలా అతనికి పేరు వస్తుంది భీష్ముడు అని. భీష్ముడు అంటే బీభత్సమైన వ్రతాన్ని తీసుకున్నవాడు. ఆ గడియలో తండ్రి శంతను కూడా అతనికి ఇచ్ఛామరణం వరమిస్తాడు. అంటే అతను తన ఇష్టానుసారంగా చనిపోవచ్చు. సత్యవతి వివాహం, చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు జననం. భీష్ముడి త్యాగం వల్ల శంతను సత్యవతి వివాహం జరుగుతుంది. వారికి ఇద్దరు కుమారులు పుడతారు. చిత్రాంగదుడు యుద్ధంలో చనిపోతాడు. మొదటి కుమారుడు చనిపోయాడు. రెండవ కుమారుడు విచిత్రవీర్యుడు అనారోగ్యంతో మరణించాడు.
ఇద్దరు కుమారులు మరణిస్తారు. వారిద్దరికీ సంతానం లేకపోవడంతో కురువంశం నిలిచిపోతుందనే భయం మొదలవుతుంది. వేదవ్యాసుని పునరాగమనం, కురువంశ సంతతి. సత్యవతి తన గోప్యమైన సంతానం వ్యాసమహర్షిని పిలుస్తుంది. వంశాన్ని నిలబెట్టమని కోరుతుంది. వ్యాసుడు అంబిక, అంబాలికలతో సహవాసం చేసి ముగ్గురు కుమారులను ప్రసాదిస్తాడు. అందులో ఒకరు ధృతరాష్ట్రుడు, అంధుడు. రెండవ వారు పాండు, తెల్ల చర్మంతో గోప్యమైన శక్తులు కలవాడు. మూడవ వాడు విదురుడు, పనికాలితో పుట్టినవాడు, కానీ ధర్మజ్ఞుడు. ఇక్కడితో కథకు ధర్మ పునాది పడింది. భవిష్యత్తులో పాండు, కుంతి, గాంధారి, ధృతరాష్ట్ర, పాండవులు, కౌరవుల పుట్టుక, విద్యాభ్యాసం అన్నీ కథను మరో దశకు తీసుకెళ్తాయి. మహాభారతం – part 2. పాండు కుంతి వివాహం నుండి పాండవుల అరణ్యవాసం వరకు. భీష్ముడి త్యాగం ద్వారా కురువంశానికి ఒక ఆశ తాలూకు వెలుగు వచ్చిందనుకున్న శాంతనుడు. కానీ అతని కుమారులు చిన్న వయసులోనే ఈ లోకం విడిచారు. ఈ పరిస్థితుల్లో మళ్ళీ వ్యాసమహర్షి వంశాన్ని నిలబెట్టే కృషి చేశాడు. ఇప్పుడు మనం పాండు ధృతరాష్ట్రుల కథలోకి అడుగు పెడదాం.
ధృతరాష్ట్రుడు అంధుడైన రాజుని ఆశించినవాడు. వ్యాసమహర్షి అంబిక అంబాలికలతో ప్రసాదించిన కుమారుల్లో పెద్దవాడు ధృతరాష్ట్రుడు. కానీ అతడు అంధుడు, రాజు కావడానికి అనర్హుడు. రెండవ కుమారుడు పాండు తెల్ల చర్మంతో ఆరోగ్యవంతుడిగా పుట్టాడు. కురువంశానికి వారసత్వానికి సరిపోయేవాడు. అందుకే భీష్ముడు పాండుని రాజుగా నియమించాడు. పాండు, కుంతి మరియు మాద్రి వివాహాలు. పాండు బలమైన పాలకుడిగా ఎదిగాడు. అతడు కుంతిని వివాహం చేసుకున్నాడు. కుంతి అసలు పేరు ప్రధ, సూర్యుడి కుడిబిడ్డ, వృషివంశపు కుమార్తె, ధర్మనిష్ఠురాలు, భక్తియుక్తురాలు. కలియుగం పుట్టే ముందు దేవతలు ఈ లోకానికి అవతరించాలన్న ఆదేశాన్ని పాటిస్తూ పాండు రెండో వివాహం మాద్రి అనే మద్రదేశపు రాజకుమార్తెతో చేసుకున్నాడు. ఇలా పాండు రెండు భార్యలతో హర్షంతో జీవించసాగాడు. గాంధారి ధృతరాష్ట్రుడి భార్య. అంధుడైన ధృతరాష్ట్రుడికి గాంధారి అనే గాంధార దేశపు రాజకుమార్తెను పెళ్లి చేశారు. ఆమె ఎంతో విశాల చిత్తురాలు. తన భర్త జీవితాంతం అంధుడని తెలిసి తానే కళ్ళు కట్టేసుకుంది.
ఆమె భర్త జీవితం ఎలా ఉంటుందో అదే జీవితాన్ని పంచుకుంటానని దీన్ని ఆమె ధర్మంగా నమ్మింది. పాండు వనవాసం ఆశపథం. ఒకసారి పాండు తన ఇద్దరు భార్యలతో వనవాసానికి వెళ్ళాడు. అక్కడ వేటకు వెళ్ళినప్పుడు ఒక మృగాన్ని బాణంతో బాదతాడు. కానీ అది మృగం కాదు, ఋషివేషంలో ఉన్న ఒక శాపగ్రస్తుడు. ఆ ఋషి పాండుపై శాపం విధిస్తాడు. నువ్వు ఓ స్త్రీతో సంభోగం చేయాలని ప్రయత్నించిన క్షణంలో నీవు ప్రాణాలు కోల్పోతావు అని ఋషి శాపం విధిస్తాడు. ఈ శాపంతో పాండు దుఃఖిస్తాడు. రాజ్యాన్ని వదిలిపెట్టి సత్యాన్వేషణ కోసం అరణ్యంలో నివసిస్తాడు. దివ్యపుత్రుల జననం, కుంతీదేవి మంత్ర మహిమ. కుంతీదేవికి ఒక దివ్య మంత్రం తెలుసు. దాని ద్వారా ఆమె ఏ దేవతనైనా పిలిచి సంతానాన్ని పొందగలదు. పాండు అనుమతితో కుంతి మొదట ధర్మదేవుణ్ణి పిలిచింది. యుధిష్ఠిరుడు జన్మించాడు, ధర్మస్వరూపుడు. కుంతి తర్వాత వాయుదేవుణ్ణి పిలిచింది. భీముడు జన్మించాడు. భీముడు బలవంతుడు. ఆపై కుంతి ఇంద్రుడిని పిలిచింది. అర్జునుడు జన్మించాడు. అర్జునుడు శౌర్యమూర్తి.
ఇక మాద్రీదేవికి పిల్లలు కావాలని పాండు అనుకుంటాడు. కుంతి తన మంత్రాన్ని మాద్రికి చేర్పుతుంది. మాద్రి అశ్విని దేవతల్ని పిలుస్తుంది. నకుల సహదేవులు జన్మిస్తారు. ద్వయమూర్తులు, సంయమంతులు. పాండు మరణం, మాద్రి సహగమనము. ఒకరోజు పాండు మాద్రిపై ప్రేమతో మోహించి ఆమెతో సంభోగించాలనుకుంటాడు. శాపం ప్రకారం అతను అచ్చట ప్రాణాలు కోల్పోతాడు. ఈ సంఘటన మాద్రిని కలిచివేస్తుంది. ఆమె కూడా పతివ్రతా ధర్మంగా తన ప్రాణాలను విడిచిపెట్టి సహగమనము చేస్తుంది. ఇక కుంతీదేవి ఐదుగురు పిల్లలతో ఒంటరిగా మిగులుతుంది. పాండవులు హస్తినాపురానికి చేరడం. భీష్ముడు పాండవులని తిరిగి రాజధాని హస్తినాపురానికి తీసుకొస్తాడు. అక్కడే కురువంశపు రాజసం, అసూయ, ద్వేషం మొదలవుతుంది. పాండవులు తమ తల్లి కుంతితో, కౌరవులు ధృతరాష్ట్ర గంధారితో కలిసి ఒకే చోట ఎదుగుతారు. కానీ మృదుత్వం, ధర్మం పాండవుల వైపు ఉంటుంది. అహంకారం, అసూయ కౌరవుల వైపు ఉంటుంది. ఇక్కడి నుండి కథ మరింత ఆసక్తికరంగా, తీవ్రంగా మారుతుంది. ఇది దేవతల అవతారాల యానం కాదు. ఇది మానవ ధర్మాల సంగ్రామం. తర్వాత మనం చూస్తాం గురుకుల విద్య, ద్రోణాచార్యుడు, అర్జునుని గురుత్వం, ద్రౌపది స్వయంవరం.
పార్ట్ 3లో చూద్దాం.